శివపార్వతులకు కళ్యాణం ప్రతి కనులలో ఆనందం. శివపార్వతులకు కళ్యాణం ప్రతి కనులలో ఆనందం. విరిజల్లు వాన కురిసింది, సురకోటి తరలి వెళ్ళింది. విరిజల్లు వాన కురిసింది, సురకోటి తరలి వెళ్ళింది. శివపార్వతులకు కళ్యాణం ప్రతి కనులలోన ఆనందం. దివి పెళ్లి పందిరేసి భువి వేసింది పెళ్లి పీట. తారలతో తోరణాలు ఘనముత్యాల రంగవల్లి. దివి పెళ్లి పందిరేసి భువి వేసింది పెళ్లి పీట. తారలతో తోరణాలు ఘనముత్యాల రంగవల్లి. ఆనందమాయ కైలాసం తిలకించు కనులకిదే భాగ్యం. ఆనందమాయ కైలాసం తిలకించు కనులకిదే భాగ్యం. శివపార్వతులకు కళ్యాణం ప్రతి కనులలోన ఆనందం. పార్వతికి నుదుట తిలకం ఆ శ్రీలక్ష్మి తీర్చిదిద్దే. ఈశ్వరుని అలంకరించి శ్రీ విష్ణువు మురసిపోయే. పార్వతికి నుదుట తిలకం ఆ శ్రీలక్ష్మి తీర్చిదిద్దే. ఈశ్వరుని అలంకరించి శ్రీ విష్ణువు మురసిపోయే. బ్రహ్మాది సప్త ఋషులంతా చదివిరి మంగళాష్టకము. బ్రహ్మాది సప్త ఋషులంతా చదివిరి మంగళాష్టకము. శివపార్వతులకు కళ్యాణం ప్రతి కనులలోన ఆనందం. ముని సతులు దేవశ్రీలు ఇచ్చేరు నీరాజనాలు. మ్రోగింది మేళతాళం అహ సాగింది నృత్య గీతం. ముని సతులు దేవశ్రీలు ఇచ్చేరు నీరాజనాలు. మ్రోగింది మేళతాళం అహ సాగింది నృత్య గీతం.
ఆనందమాయ కైలాసం ఆ జంట ఇలకు ఆదర్శం. ఆనందమాయ కైలాసం ఆ జంట ఇలకు ఆదర్శం. శివపార్వతులకు కళ్యాణం ప్రతి కనులలోన ఆనందం. శివపార్వతులకు కళ్యాణం ప్రతి కనులలోన ఆనందం. విరిజల్లు వాన కురిసింది, సురకోటి తరలి వెళ్ళింది. విరిజల్లు వాన కురిసింది, సురకోటి తరలి వెళ్ళింది. శివపార్వతులకు కళ్యాణం ప్రతి కనులలోన ఆనందం. శివపార్వతుల కళ్యాణం ప్రతి కనులలోన ఆనందం.